హాయ్ ఫ్రెండ్స్, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా టాపిక్లోకి వస్తే, ఏ హీరోయిన్ అయినా కెరీర్లో డౌన్ అయితే అటు సోషల్ మీడియాలోనూ డల్గా కనిపిస్తారు. ఎప్పటికో తేరుకొని ఫోటోషూట్స్ అంటూ హడావుడి చేసేసరికి పుణ్యకాలం కాస్త గడిచిపోతుంది. ఈ మధ్యన పూజా హెగ్డే హ్యాట్రిక్ ఫ్లాప్లను చవిచూశాక సోషల్ మీడియాలోనూ మాయమైపోయింది. మళ్ళీ ఈ మధ్యనే యాక్టివ్ అయింది. అగ్రతార samantha మాత్రం అలా కాదు. ఆమె సినిమాల్లో నటించకపోయినా, నటనకు దూరంగా ఉన్న సోషల్ మీడియాని మాత్రం వదలకుండా ఏదో విధంగా ఉనికి చాటుకుంటూనే ఉంటుంది. కొత్త కొత్త ఫోటోషూట్స్, లేదంటే లైఫ్ గురించో కెరీర్ గురించో ట్వీట్ చేయడం, ఏదైనా ఇంటర్వ్యూస్ లో పాల్గొనడం వంటి విషయాల్లో తరచూ సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతూ ఉంది. గత ఆరేడు నెలలుగా samantha నటనకు బ్రేక్ ఇచ్చి హెల్త్ విషయాలు చూసుకుంటున్నప్పటికీ ఆమె మాత్రం సోషల్ మీడియాలో అప్పుడప్పుడు ట్రెండ్ అవుతున్నా కనిపిస్తుంది. Glamour photoshoots, shop openings, health విషయాలు మాట్లాడుతూ తరచూ అభిమానులకు దగ్గరగా ఉంటుంది. తాజాగా samantha సూట్ లో స్పెషల్ లుక్ తో మతులు పోగొట్టేస్తుంది. ఆ పిక్స్ లో చాలా అందంగా కనిపించింది. ఆమె గ్లామర్ గురించి, అద్భుతమైన లుక్ గురించి నెటిజన్లు మాట్లాడుకునేలా ఆ ఫోటోషూట్ ఉంది. samantha లేటెస్ట్ పిక్స్ ని ఒక లుక్ వేయండి ఫ్రెండ్స్. ఇంకా samantha లేటెస్ట్ గా కొన్ని మూవీస్ కమిట్ అయింది. ఆ మూవీస్ రిలీజ్ అవడానికి సిద్ధంగా ఉన్నాయి. కానీ ఎంత సక్సెస్ ఉన్నా లేకపోయినా samantha క్రేజ్ మాత్రం ఏ మాత్రం తగ్గదని మనందరికీ తెలుసు ఫ్రెండ్స్. ఎందుకంటే తను అందాల నటియే కాదు, అంతకు మించి అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేసే క్యారెక్టర్ ఉన్న samanthaకి ఎప్పటికప్పుడు ఛాలెంజింగ్ రోల్స్ వస్తూనే ఉంటాయి. తన కెరియర్ గ్రాఫ్ ఎప్పుడు ఆ డౌన్ అనేది ఎప్పుడు చూడదు, ఎప్పుడు అప్లోనే ఉంటుంది. తను స్టెప్ బై స్టెప్ బై ఎక్కుతూ ఎక్కుతూ వెళ్తుందే తప్ప ఎంత ఆరోగ్యం బాగోపోయినా, సినిమాలకి దూరంగా ఉన్నా తనకున్న ఫ్యాన్స్ లో ఉన్న క్రేజ్ మాత్రం ఏ మాత్రం తగ్గదని మనందరికీ తెలుసు ఫ్రెండ్స్. ఇలా samanthaకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ న్యూస్ ఫ్రెండ్స్ ఇది. ఇలాంటి వీడియోస్ ఎన్నెన్నో వస్తూ ఉంటాయి. ఇలా samantha గురించి కూడా ఇంకా కొన్ని విషయాలు మనం ముందొచ్చే వీడియోస్ తెలుసుకుందాం. అలానే ఎప్పటికప్పుడు మీకు మంచి ఎంటర్టైన్మెంట్ న్యూస్ ఇస్తున్న మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అలానే కొన్ని వీడియోస్లో నేను వైట్ షాట్ అనే రీసెంట్గా చేసిన వీడియోలో కూడా సినిమా ఒక వైట్ షాట్ ఎలా ఉండాలని ఎక్స్ప్లెయిన్ చేశాను ఫ్రెండ్స్. ఆ వీడియో కూడా చూడండి. Thank you friends, bye.